శిలమోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. శిలమోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. శిథిలాల సదనాలై సాగిన దారుల్లో నిలువెల్లా బలి చేసే కుట్రల కేంద్రాలు, నిన్ను చీల్చిన నీ వెన్ను వనగదు, నువ్వు ఉండగా ఈ మన్ను తొనగదు. చంద్రన్నా చంద్రన్నా నువ్వు చెమ్మగిల్లనీయవు ఏ కలైనా, నిన్ను కమ్ముకున్న కష్టాల పాలైనా. శిలమోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. రాజ్యకాంక్షతో రాష్ట్ర ద్రోహులు హద్దు మీరుతూ సరిహద్దుల దొరలు ఏకమై చేస్తుంటే ముప్పేట దాడులు, ఐదు కోట్ల జన రక్షణ నీ ప్రాణాలు. చంద్రన్నా చంద్రన్నా నువ్వు చెమ్మగిల్లనీయవు ఏ కలైనా, నిన్ను కమ్ముకున్న కష్టాల పాలైనా. చంద్రన్నా చంద్రన్నా ఆంధ్ర జాతి కవచమే నీవన్నా, ఇన్ని దాటి నిలిచిన ఘన చరిత నీదన్నా. నాలై సాగిన దారుల్లో నిలువెల్లా బలి చేసే కుట్రల కేంద్రాలు, నిన్ను చీల్చిన నీ వెన్ను వనగదు, నువ్వు ఉండగా ఈ మన్ను తొనగదు. చంద్రన్నా చంద్రన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.